ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నాను. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. గొల్లలు జ్ఞానులు ఏ తెంచిరి మొక్కి బంగారు బోళములర్పించిరి. గొల్లలు జ్ఞానులు ఏ తెంచిరి మొక్కి బంగారు బోళములర్పించిరి. సమర్పించెదము మన హృదయములను, సమర్పించెదము మన హృదయములను, సత్యదేవుని చూచి వచ్చేదమా. సత్యదేవుని చూచి వచ్చేదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమును వీడిన బాలుడు పశుశాలలో పుట్టెను ఈ రాత్రిలో. పరమును వీడిన బాలుడు పశుశాలలో పుట్టెను ఈ రాత్రిలో. మనము వెళ్ళుదమా జోల పాడుదమా, మనము వెళ్ళుదమా జోల పాడుదమా, మన ప్రభు యేసుతో కూడి ఆడుదమా, మన ప్రభు యేసుతో కూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రీస్తుకు పాటలు పాడుదమా. ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ పాట విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.